This is gonna blow your mind. Let's explore the fascinating history and significance of the Anakapalli Nukambika Temple. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు నూకాంబిక ఆలయానికి ఎందుకు వస్తారో తెలుసా? బ్రేక్ టైం అయిపోయి కలిసి తెలుసుకుందాం. గోరప్లే అనే ప్రశాంతమైన గ్రామంలో ఉన్న నూకాంబిక ఆలయం నూకలం దేవస్థానం అని కూడా పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక మరియు చరిత్రకు ప్రతీకగా నిలుస్తుంది. పష్కోట బెహూడిలో స్థాపించబడి కాకతీయ రాజులచే పునరుద్ధరించబడిన ఈ ఆలయం భక్తి మరియు సంస్కృతికి నిదర్శనంగా నిలుస్తుంది. ముఖ్యంగా ఉగాది పండుగ సందర్భంగా మరియు కొత్త అమావాస్య రోజున వేలాది మంది ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఈ పర్వం సమ్మాట్లో ఒక అద్భుతం జరిగింది. సూర్యుని మొదటి కిరణాలు దేవతా విగ్రహాన్ని తాకి భక్తులను ఆశ్చర్యచకితులను మరియు ఆనందంలో ముంచెత్తాయి. త్రై అనఘాదేవిగా దాని ప్రాచీన మూలాల నుండి దాని ప్రస్తుత వైభవం వరకు నూకాంబిక ఆలయం శతాబ్దాలుగా పూజలు మరియు పునరుద్ధరణలు చూసింది. దీని వార్షిక ఆదాయం అచ్చిపాయి లక్షలు. ఆలయ.